స్వర్గీయ భారత ప్రధానమంత్రి, తెలుగువాడైన భారత ప్రధానమంత్రి స్వర్గీయ పివి నరసింహారావు గారికి కేంద్ర ప్రభుత్వము భారతరత్న అవార్డు ఇచ్చినందుకు తెలుగు ప్రజలుగా మనం అందరం కూడా ఆయనకు సంతోషము, అభినందనలు వ్యక్తం చేస్తూ, ఆయన పద్నాలుగు భాషల్లో అనర్గళంగా మాట్లాడే ఒక గొప్ప వ్యక్తి, తెలుగువాడైన కారణంగా మనకు ఆయనకు స్వర్గ ఎక్కడున్నా మనము స్వర్గంలో ఉన్న మనం ఆయన్ని అభినందిస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మనం అభినందనలు తెలియజేస్తున్నాం. అదే మాదిరిగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాల పది నెలలు ఆయన ముఖ్యమంత్రిగా పదవీ కాలము చివరి దశలో ఇప్పుడు ప్రత్యేక హోదా గురించి ఆయనకు గుర్తొచ్చి మరి ఆయన నిన్న నిన్న మొన్నటి దినం ఢిల్లీకి పోవడం జరిగింది. ఇట్లా నాలుగు సంవత్సరాల పది నెలల కాలము చివరి అయిపోయిన సందర్భంగా గట్టి ప్రత్యేక హోదాను గురించి ఏదో పోయినప్పుడల్లా ప్రత్యేక హోదాను గురించి మాట్లాడుతున్నాను, ఆర్థికంగా నిధులు తీసుకొని వచ్చేదానికి మాట్లాడుతున్నాను, లేదు తెలంగాణ వాళ్ళు మనకు కరెంటు డబ్బులు ఇవ్వాల్సింది దాని గురించి మాట్లాడుతున్నానని చెప్పిన ప్రతిసారి ఆయన మీద ఉండబడిన కేసుల గురించి మాట్లాడుకునేదానికి పోయి పోయినప్పుడల్లా సాకులు ఈ మాదిరిగా చెప్పేవాడు. ఇప్పుడు కూడా ఏదో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళను అమిత్ షా గారు ఢిల్లీకి పిలిపించి మరి జరగబోయే ఒక రెండు నెలల్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తుల గురించి చర్చించే దానికోసము మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని పిలిపించిన దాని మీద మరి వాళ్ళేమన్నా పొత్తు కుదుర్చుకుంటున్నారేమో అనే ఒక ఆతృతతో ఈయన పరుగు పరుగున ఢిల్లీకి పోవడం జరిగింది. మరి ఏదో ప్రాధేయపడి ప్రధానమంత్రి గారితో ఆయన ఇంటర్వ్యూ పార్లమెంట్లో ఫిక్స్ అయింది. మరి అదే మాదిరిగా అమిత్ షా అపాయింట్మెంట్ అడిగితే కూడా ఆయన అపాయింట్మెంట్ ఇయ్యలే. మరి ఏదో మళ్ళా మన మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఆయన మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారితో మాట్లాడి వెనక్కు రావడం జరిగింది. బయటికి ఏం చెప్తున్నాడంటే ఆయన, నేను పోలవరం గురించి త్వరగా పూర్తి చేయాలని అడుగుతున్నా అడిగేదానికి పోయినాను, తెలంగాణకు మనము బకాయిలు ఇప్పించమని అడిగేదానికి పోయినాను అనేది ఒకటి. మరి విశాఖ రైల్వే లైన్ను త్వరగా ఏమని చెప్పేదానికి పోయినాని అడిగి, రైల్వే లైన్ మన విశాఖపట్నంలో రైల్వే లైన్కు స్థలం అడిగినాము, మేము స్థలం ఇవ్వడం లేదని రైల్వే మంత్రి పార్లమెంట్లోనే చెప్తున్నాడు. దానికి విజయవాడన రైల్వే లైన్కు యాభై మూడు ఎకరాల స్థలం ఏమని చెప్పి అడిగేది, వైజాగ్ స్థలం ఏమని అడిగి చాలా రోజుల నుంచి అడుగుతున్నా కూడా స్థలం వేయలేదు కాబట్టి మేము అక్కడ రైల్వే జోన్ మేము ప్రారంభించలేకపోతున్నామని సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే మినిస్టర్ చెప్తా ఉండబడినాడు. ఆ రైల్వే మినిస్టర్ చెప్తా ఉండబడినప్పటికీ స్థలం కేటాయించే విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. అదే మాదిరిగా మన కడప బెంగళూరు రైల్వే లైన్ త్వరగా ప్రారంభించమని చెప్పేదానికి అడిగినాను పోయినది ఒకటి. మరి అనంతపురము మన విజయవాడ రోడ్డును ఏమని చెప్పి అడిగేదానికి పోయినానని, మెడికల్ కాలేజీలకు డబ్బులు అడిగేదానికి పోయినానని, మరి ఈ మాదిరిగా భోగాపురము విమానాశ్రయం త్వరగా పూర్తి చేయమని అడిగేదానికి పోయినానని, రాయలసీమ వెనుకబడ్డ నాలుగు జిల్లాలకు ఇయ్యాల్సిన డబ్బులు అడిగాను పోయేదానని, ఈ మాదిరిగా నాలుగైదు రకాలు అన్నీ ఏదో చెప్తున్నాడు. కానీ ఆయన ఒరిజినల్గా పోయిందైతే దీనికి కాదు. కాబట్టి చేయాల్సిన కాలమంతా చేయకుండా పోయి నీకు దాదాపు ఒక పది ఐదు సంవత్సరాల కాలంలో నీ మీద ఉండబడిన కేసులన్నీ ఒక్క సంవత్సరం ఒక్క వాయిదా కూడా పోకుండా ప్రధానమంత్రిని, కేంద్ర ప్రభుత్వాన్ని, అధికారాలను నేను అడ్డు పెట్టుకొని ఒక్క వాయిదా కూడా పోకుండా నువ్వు వాయిదాల మీద వాయిదాల మీద వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ నువ్వు కేసులకు అటెండ్ కావడంలే. సామాన్య మానవునికైతే ఇది సాధ్యమవుతుందా? నువ్వు ముఖ్యమంత్రి హోదాలో నువ్వు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉంటూ కేంద్ర ప్రభుత్వాన్ని ఉపయోగించి సిబిఐ కేసులకు నీ మీద ఉండబడిన సుమారు పదకొండు కేసులకు ఒక్క కేసుకు కూడా పోకుండా వాయిదాలు వేసుకుంటూ నువ్వు ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని నువ్వు కాలం గడుపుతూ ఉన్నావు. ఇప్పుడు నీకేమైంది వచ్చింది ఇబ్బంది, నువ్వు ఇబ్బందిలో పడబోతున్నావు అనే సంగతి తెలుసుకొని నీకు ఆంధ్రప్రదేశ్లో నీ ప్రభుత్వం పడిపోతూ ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఈ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రాబోతుంది కాబట్టి ఇక్కడ నీ ప్రభుత్వం కూలిపోతుందనే ఉద్దేశంతో, కూలిపోయే ప్రభుత్వంతో కూలిపోయే నీతో ఎందుకు మాకు అనే ఉద్దేశంతో ఎవరైతే అధికారానికి ఇక్కడ రాబోతున్నారని వాళ్ళకు సమాచారం ఉందో ఆ ప్రభుత్వంతో పొత్తు పెట్టుకోవాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తూ, మరి కేంద్ర ప్రభుత్వంలో ఉండబడిన ప్రస్తుత మోడీ గారి ప్రభుత్వము మన తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళని పిలిపించి చర్చలు జరుపుతూ ఉన్నారు.